Welcome to Daviri Academy. మనం ఈరోజైతే మనం ఆప్షన్ ఎంట్రీలోకి అయితే వచ్చేసాము. అన్నీ మనకి ప్రాసెసింగ్ ఫీజు అయితే కట్టేసాము. అదేవిధంగా మనం ప్రాసెసింగ్ ఫీజు కట్టేయటం జరిగింది. వెరిఫై పేమెంట్స్ స్లాట్ బుక్ చేసుకున్నాం. మనకి ఆర్ఓసి అందరికీ ఆర్ఓసి అయితే వచ్చింది మీకు. అదేవిధంగా ఇప్పుడైతే క్యాండిడేట్ మనకి ఆప్షన్స్ అయితే మనకి ఎంట్రీ చేయాలి. ఆప్షన్స్ ఎంట్రీ చేసే టైం అవుతుంది, వచ్చేసింది. ఆప్షన్స్ అయితే ఎంట్రీ చేయాలి. ఆప్షన్స్ ఎంట్రీ చేయాలంటే ఎలా ఎంటర్ చేయాలో మనం చూద్దాం. Candidate registration, candidate login. First మన నెంబర్ 1 క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నెంబర్ 2 క్యాండిడేట్ లాగిన్ చేయాలి. మీలో చాలా మందికి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యిందని అనుకుంటున్నాను. కొంతమందికి అయితే ఇంకా కాలేదు, వాళ్ళకి స్లాట్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు వీలైనంత వరకు అయితే మీరు అన్నీ ల్యాప్టాప్లో చేయండి, లేకపోతే ట్యాబ్లో చేయండి. మొబైల్లో అయితే చేయమాకండి. మొబైల్లో చేస్తే కన్ఫ్యూజన్ రావటానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనం ఎట్లాగో ఒక candidate registration, candidate login options ఎట్లా ఇవ్వాలో ఒక్కసారి మనం ఇక్కడ చూద్దాము. ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఆప్షన్స్ ఎంట్రీ ఎట్లా చేయాలో చూద్దాము. ఆప్షన్స్ ఎంట్రీ అయినప్పుడు అక్కడ మనకి అది ప్రెస్ చేయగానే మనకి ఆప్షన్స్ ఎంట్రీ వస్తుంది. Candidate is required to generate password after certificate verification తర్వాత మనకు ఇది చేసుకోవాలి. Candidate required to generate password after certificate verification, అది కూడా చూద్దాం మనం. ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత సపోజ్ మనం ఇది సపోజ్ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. మీకైతే మీ మొబైల్కి ఎస్ఎంఎస్ ద్వారా మీకు మీ మొబైల్కి అయితే లాగిన్ ఐడి వచ్చిందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సపోజ్ మనం ఇది ప్రెస్ చేస్తే ఏమొస్తుందమ్మా, ఇది ప్రెస్ చేయగానే మనకి సపోజ్ ఇది ప్రెస్ చేయగానే మనకి ఏమొస్తుంది, candidate has to register after certificate verification. ఇది ఎవరైతే వెరిఫికేషన్ అయితే ఆర్ఓసి కంప్లీట్ అయిందో వాళ్ళ వరకు అయితే చూడాలమ్మా. Candidate registration, candidate registration number ఇవ్వాలి. మీకు ఎంసెట్లో ఎంసెట్ అప్లికేషన్ పెట్టేటప్పుడు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుంది. అదే విధంగా వాళ్ళు TG EAPCET hall ticket number మీకు తెలుసు, ర్యాంక్ అయితే తెలుసు, డేట్ ఆఫ్ బర్త్. దీన్ని యూజ్ చేసి మీరు ఏం చేయాలి, దీన్ని యూజ్ చేసి జనరేట్ చేసుకోవాలి, పాస్వర్డ్ జనరేట్ చేసుకోవాలి. ఈ పాస్వర్డ్ జనరేట్ ఏ విధంగా చేయాలో మనం చూద్దాం. మనం పాస్వర్డ్ ఎట్లా జనరేట్ చేయాలి, మీకు ఆల్రెడీ వచ్చి ఉంటే candidate has to register after certificate ఈ వెరిఫికేషన్ తర్వాత మీకు డీటెయిల్స్ అయితే వచ్చి ఉంటాయి. ఈ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ బ్లాంక్ చేయటం జరిగింది. మీ ఇది ఎంటర్ చేయగానే ఏమొస్తుంది, పాస్వర్డ్ ఇవ్వాలి, రీపాస్వర్డ్ ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, ఈమెయిల్ పాస్వర్డ్ రీపాస్వర్డ్ ఇవ్వాలి, మొబైల్ నెంబర్ మీది ఇవ్వండి, ఈమెయిల్ ఐడి ఏది ఉంటే అది మీరు ఈమెయిల్ ఐడి ఇవ్వచ్చు. ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీకైతే పాస్వర్డ్ జనరేట్ అవుతుంది. పాస్వర్డ్ జనరేట్ అయిన తర్వాత మనం ఏం చేయాలో ఒక్కసారి చూద్దాం.
పాస్వర్డ్ జనరేట్ అవుతుంది. పాస్వర్డ్ జనరేట్ అయిన తర్వాత మళ్ళీ మనం బ్యాక్ వచ్చేసి ఈ యొక్క క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. తర్వాత మనం ఏం చేయాలంటే we have to do the candidate login అయితే చేయాలమ్మా. క్యాండిడేట్ లాగిన్ చేయాలి. ఈ క్యాండిడేట్ లాగిన్ మీరు చూశారు కదా, క్యాండిడేట్ లాగిన్ అయితే ఈ విధంగా క్యాండిడేట్ లాగిన్ స్క్రీన్ వస్తుంది. Click the candidate registration. మన క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ నెంబర్ 1 స్టెప్ ఇది. నెంబర్ 2 స్టెప్ వచ్చేసి క్యాండిడేట్ లాగిన్. ఇది మీరు లాగిన్ ఐడి మీకు మొబైల్లో వస్తుందమ్మా. ఇది మొబైల్ SMS ద్వారా వస్తుంది. ఇది SMS ద్వారా వస్తుంది మనకి. ఎప్పుడైతే నిన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వంగానే ఈ లాగిన్ ఐడి వస్తుంది. మీకు హాల్ టికెట్ నెంబర్ మీకు తెలుసు. పాస్వర్డ్ ఇప్పుడైతే ఇందాకైతే మనం చూసాం కదండి ప్రీవియస్ విండోలో, ప్రీవియస్ స్క్రీన్ షాట్లో. ఇది పాస్వర్డ్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, ఎంటర్ ఇమేజ్ ఇవి ఉన్నది ఎంటర్ చేయాలి, సైన్ ఇన్ చేయాలి. ఇక్కడ ఉన్నది క్లియర్గా మీరు SMS కూడా సెక్యూరిటీ అలర్ట్లో కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఏ విధంగా ఆప్షన్స్ ఎంటర్ చేయాలో ఒక్కసారి చూద్దాం మనం. మీకు ఆప్షన్ మీకు ఎంటర్ చేయండి, ఆ స్క్రీన్ రాగానే ఏం చేయాలంటే enter the following detail. After ఆ స్క్రీన్లో లాగిన్ ఐడి మీకు SMS వస్తుంది చెప్పాను. TG EAPCET hall ticket number వస్తుంది, password, date of birth, enter caps, sign in. After sign in తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ సైన్ ఇన్ తర్వాత ఒక OTP రావటం అయితే జరుగుతుంది. After sign in button one time password will be sent candidate register mobile number. Enter one OTP received as per screen given below. Click on the box under declaration. Click here option for entry. మనం ఏం చేద్దాం, లాగిన్ అయిన వాళ్ళకి OTP రావటం జరుగుతుంది. మీరు OTP వస్తుంది, ఇది చూడండి, ఇది అలా OTP అయితే వస్తుంది. ఫస్ట్ టైం ఎవరైతే లాగిన్ అవుతారో అలాట్మెంట్ కాషన్ లాగౌట్, ప్రాపర్గా లాగౌట్ ఇక్కడ కండిషన్స్ ఇచ్చాడు. తర్వాత ఇక్కడైతే OTP వస్తుంది మీ మొబైల్ నెంబర్కి. ఫస్ట్ టైం రాసిన వాళ్ళకి OTP వస్తుంది. ఈ OTP దీనిలోకి ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబరు OTP వస్తుంది. OTP మనం ఈ OTP అయితే మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ ఈ OTPని ఎంటర్ చేయాలి. OTPని ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇది వస్తుందమ్మా మనకి. నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా అయితే వస్తుందంటే the following screen appear the list of మనకి డిస్టిక్లు వస్తాయి అమ్మ, డిఫరెంట్ డిస్టిక్స్ అయితే వస్తాయి. ఈ డిస్టిక్స్లో ఏం చేయాలంటే మనం ఆ విధంగా ఇది డిస్టిక్స్ వచ్చినాయి. ఈ స్క్రీన్ అయితే వచ్చింది. ఇది కోడ్స్, ఈ నెంబర్ అయితే కోడ్స్ లాగా ఉంటుంది.
ఈ కోడ్స్ వచ్చిన తర్వాత మనకి ఆదిలాబాద్ అని ఉంటుంది, భద్రాద్రి అని హైదరాబాద్ ఉంటుంది. ఎక్కువగా హైదరాబాద్ వాళ్ళు ఉంటారు కాబట్టి నేను జనరల్గా చెప్తున్నాను. హైదరాబాద్ను మనం సెలెక్ట్ చేసుకోవాలమ్మా. ఇక్కడ హైదరాబాద్ మీద క్లిక్ చేయాలి. మనం ఆప్షన్స్ ఎంటర్ చేసేటప్పుడు మన కాలేజీలు ఎక్కడ ఉంటాయి? హైదరాబాద్లో ఉంటాయి. సపోజ్ మన కాలేజీలు మేడ్చల్లో ఉంటాయి, మన కాలేజీలు రంగారెడ్డి డిస్టిక్లో ఉంటాయి. ఇక్కడ కనిపిస్తలేదు రంగారెడ్డిని మేడ్చల్ టిక్ చేయండి, హైదరాబాద్ టిక్ చేయండి. సపోజ్ మీరు ఖమ్మంలో ఉన్నారు, ఖమ్మం కాలేజీలు కావాలి నాకు, మా ఊరు ఖమ్మం, ఖమ్మం మెదక్ కావాలి, మెదక్ టిక్ చేయండి. మీకు ఇవన్నీ కాలేజెస్ అయితే రావటం జరుగుతుంది. ఇక్కడ కోడ్స్ కూడా ఉన్నాయి, మీరు బ్రాంచ్ కోడ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఇవ్వటం జరిగింది, కోడ్స్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్టయితే క్లిక్ ఆన్ the ఇక్కడ కూడా ఇచ్చాడు. సో ఇక్కడ చూడండి కింద click on the check boxes desired districts, మీకు ఎక్కడైతే కావాలన్నారో ఏ డిస్టిక్ కావాలన్నా క్లిక్ the display button. మనకి సపోజ్ వీళ్ళు ఏం చేశారు ఆప్షన్ మనకి రంగారెడ్డి, వరంగల్, ఈ విధంగా మంచిర్యాల, మనం మేడ్చల్ ఇట్లా డిస్టిక్ చేసి ఆ డిస్టిక్స్ అన్నీ మనకి రావటం జరుగుతుంది. అదేవిధంగా మీరు చూసినట్టయితే తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్ మొదలవుతుందమ్మా. ఇప్పుడు ప్రాసెస్ ఇప్పుడు ఏంటంటే process click on the show option and form entry and ఇది మనకి show option enter the TG EAPCET hall ticket number. ఇక్కడైతే హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలమ్మ. ఇక్కడ ఈ ఏరియాలో హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. In the text box refer the already prepared options in manual option done. If options are given number starting from 1 to indicate highest number college. మనకి ఫస్ట్ ఏది ఇస్తామో అది హైయెస్ట్ నెంబర్ అమ్మ. ఇది ఆప్షన్ 1 ఇస్తే అనుకో, కొంతమందికి 1 ఇస్తే హైయెస్ట్ నెంబరు, 2 ఇస్తే లోయెస్ట్. సపోజ్ 3 1 2 3 4గా 1 2 3 4 5 ఇట్లా ఆప్షన్స్ ఇచ్చుకుంటూ పోవాలి. ఇది ఆప్షన్ ఎంట్రీ ఫామ్. ఇదైతే ఆప్షన్ ఎంట్రీ ఫాము. ఇదిగా option entry form. The colour blue for government, blue for government. ఇక్కడ ఏంటంటే మనకి ఆప్షన్స్లో ఎట్లాగుందంటే బ్లూ ఇచ్చామనుకో, బ్లూ ఫర్ గవర్నమెంట్, ఇక్కడ బ్లూ ఇచ్చాను కదా, blue for government, grey for self finance, ఈ self finance grey for self finance, pink for girls, ఇది ఓన్లీ గర్ల్స్ కాలేజ్ అమ్మ ఇది. గ్రీన్ ఫర్ మైనారిటీ, ఇది మైనారిటీ ఉంటుంది, మైనారిటీ ఉంటుంది. ఈ విధంగా మనం అయితే చూసుకోవాలి. తర్వాత లాస్ట్ ఇక్కడ ఆప్షన్స్ కొన్ని ఉన్నాయమ్మ. ఇక్కడ లాస్ట్ ఆప్షన్స్ కొన్ని అయితే ఉన్నాయి.
ఇది లాస్ట్ ఆప్షన్ సేవ్. ప్రతి ఆప్షన్కి మీరు 1 2 3 4 5 పెట్టిన తర్వాత కానీ ప్రతి ఆప్షన్ మీరు సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసినప్పుడు ఇది హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది ప్రతిసారి. Hall ticket option the following screen appear, save the options, click on the button. ప్రతిసారి మీరు హాల్ టికెట్ నెంబర్ అయితే ఇవ్వాలి. మీకు పాస్వర్డ్ కావాలంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ కావాలంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు. The following screen appears after saving options two. Suppose మీరు రెండు ఆప్షన్స్ పెట్టుకున్నాం, నేను రెండు ఆప్షన్స్ పెట్టుకున్నా. సపోజ్ మీరు రెండు ఆప్షన్స్ పెట్టుకుంటే రెండు రెండు అని డిస్ప్లే అవుతుంది. Enter the between options. ఇవి ఈ విధంగా మనకి కాలేజెస్ అయితే ఈ విధంగా ఉంటాయి. Enter the between options, save, print. మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చు. అదే విధంగా తీయాలో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. The screen appears will rearrange the options. మీరు మార్చుకోవాలంటే 1 2, సపోజ్ మీరు 2 1, మరి సపోజ్ మీరు 1 2 3 ఇచ్చారు, 1 2 3 4 5 ఇచ్చారు, కొంచెం మార్పు చేసుకోవాలి. మనకి ఈ మార్పులు చేర్పులు అనేది ఆగస్టు మనకి జూలై 14, 15 వరకు అయితే మార్చుకోవచ్చు అమ్మ. 15, 15 ఫ్రీజ్ అవుతుంది. 15 5 గంటలకి 5 PMకి 5 PM 15th freeze అవుతుంది. 19th అయితే మనకి రిజల్ట్స్ రావటం జరుగుతుంది. ఇది వీలైనంత వరకు మీరు ఏం చేస్తారంటే మొబైల్లో కాకుండా, మొబైల్లో మనకి ఏంటంటే స్క్రీన్ చిన్నగా ఉంటుంది, కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు సాధ్యమైనంత మీ పేరెంట్స్ని దగ్గర పెట్టుకుని మొబైల్లో కాకుండా ఒక ల్యాప్టాప్, ఒక ట్యాబ్ ఉన్నా కానీ, ఇవాళ రేపు అందరికి ల్యాప్టాప్స్ ఉంటున్నాయి, డెస్క్టాప్లు కూడా ఉంటున్నాయి, మీరు అన్ని దగ్గర దగ్గర చేసుకోవచ్చు. మరి ఇంటర్నెట్ సెంటర్కి అయితే వెళ్ళి చేయొద్దమ్మా. ఇంటర్నెట్ సెంటర్కి వెళ్తే అక్కడ మీకు కొంచెం ప్రాబ్లమ్స్ రావచ్చు సెక్యూరిటీ విషయంగా. మీరు అందరు ఇంటికాడ చేయండి. అందరికీ ఆల్మోస్ట్ ఆల్ ట్యాబ్స్, ల్యాప్టాప్స్ ఎవరైనా ఫ్రెండ్ అడిగినా కానీ వాళ్ళది మీరు చేయొచ్చు. అదేవిధంగా ఇప్పుడు మనకి లాస్ట్ ఏ విధంగా ఇవ్వచ్చో మనం చూద్దాం. అదేవిధంగా వ్యూ ప్రింట్, మీరు ప్రింట్ తీసుకోవాలంటే మీరు ఇచ్చిన ఆప్షన్ మనం కరెక్ట్గా ఇచ్చామా లేదా ఒకసారి ప్రింట్ చేసుకుని సేవ్ చేసుకుని మా మొబైల్లో కానీ మన ఈమెయిల్కి కానీ వాట్సాప్కి కానీ మనం పంపించుకోవచ్చు అమ్మ. ఇది ఒకసారి ఇది save view list of the saved option. మనం 2 సేవ్ చేసుకోము కాబట్టి ఇక్కడ 2 వచ్చినాయి అమ్మ. కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ సైన్స్ అని వచ్చింది, 2 సేవ్ వచ్చింది. సేవ్ పాస్వర్డ్ తర్వాత మీరు లాగౌట్ అయిపోవాలమ్మ. మీరు లాగౌట్ అయిపోవాలి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. అదేవిధంగా ఇది స్క్రీన్ షాట్ నేను రియల్ టైంలో అయితే చేసిన అది కొన్ని షార్ట్స్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు రియల్ టైంలో మేమేం చేసామంటే 14 ఆప్షన్స్ అయితే పెట్టాము, రియల్ టైంలో పెట్టాం. ఇవి సపోజు ఇది సిఎస్సి డిపార్ట్మెంటు ఈ విధంగా అయితే ఉంది. 14 ఆప్షన్స్ ఇవ్వటం జరిగింది. సపోజ్ ఇవి గవర్నమెంట్ మనకి ఇది 2, ఇది గవర్నమెంట్ కాలేజ్ అమ్మ. ఇది మీరు గుర్తిస్తున్నట్టయితే ఇది గవర్నమెంట్ కాలేజ్. ఇవి ఆల్రెడీ వీళ్ళు ఇది గవర్నమెంట్ కాలేజ్, ఇది గవర్నమెంట్ ఉంది. ఇది ఆల్రెడీ ఇది మనకి బ్లూ కలర్లోది గవర్నమెంట్ అమ్మ. ఇవి గర్ల్స్ పింక్, ఈ గర్ల్స్ కాలేజెస్ ఓన్లీ. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సిఎస్సి సపోజ్ మీరు 1 2 3 4 5 6 7 8 9 for example different different లొకేషన్లో ఉన్నాయి కాబట్టి మీరు ఆ విధంగా అయితే చేయొచ్చు. సపోజ్ నాకు సిఎస్సి కాలేజీలో కావాలి, ఫస్ట్ నెంబర్ 1, ఇది నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 నాకు ఏఐడి కావాలి, number 4, number 4, number 5, number 6, number 7, number 8. ఈ విధంగా మనం నంబర్స్ అయితే ఇచ్చుకోవాలి. మీకు ఒకసారి ఫ్రీజ్ అయిపోయిన తర్వాత, సిస్టమ్ ఫ్రీజ్ అయిపోయిన తర్వాత మనకి 15వ తారీఖున అయితే సిస్టమ్ ఫ్రీజ్ అవుతుందమ్మా. 15th July freeze అవుతుంది. ఈ లోపు అయితే మీకు సపోజ్ మీకు మిడ్ నైట్ కొన్ని ఆలోచనలు రావచ్చు, అవి పొద్దున్నే మీరు నోట్ చేసుకుని మళ్ళీ మళ్ళీ రోజు రోజుకి మీకు మీ యొక్క మీకు మైండ్ సెట్ మారుతూ ఉండొచ్చు. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు పింక్ గర్ల్స్ మైనారిటీ, ఇది మనకి సెల్ఫ్ ఫైనాన్స్, ఇది యూనివర్సిటీలో అయితే ఇది ఈ విధంగా, ఇది యూనివర్సిటీ, ఇది ఓయూ యూనివర్సిటీ అమ్మ, ఇది చూసుకోండి మీరు కూడా ఉండి. ఈ విధంగా అయితే మనం ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవచ్చు. నేను ప్రింట్ లాగిన్ చేసాము. ఇది view print, view save options, change password అయితే మనం చేసుకోవచ్చు. అదేవిధంగా వ్యూ ప్రింట్ కూడా ఒక్కసారి. అదేవిధంగా students, my dear students and parents, ఈ విధంగా మనకైతే ప్రింట్ వస్తుందమ్మా. ఆప్షన్కి ఫైనల్గా వ్యూ ప్రింట్ వస్తుంది. 2024 education list of options name వస్తుంది మీకు, hall ticket number, father name ఇవన్నీ వస్తాయి. మీరు లిస్ట్ ఆఫ్ సేవ్డ్ ఆప్షన్స్లో ప్రింట్ ఇచ్చారు. ప్రింట్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ ఇచ్చాను జే ఇంటూ హెచ్. అంటే ఇది ఎందుకంటే మీరు కరెక్ట్గా ఇచ్చిన నంబర్ 1 2 నంబర్స్ ఇస్తున్నారు కదా. ఈ ప్రింట్ ఇచ్చిన తర్వాత ఏంటంటే అసలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా, మనం ఇచ్చింది రాంగా రైటా. సపోజ్ సిఎస్సి బదులు నా కంప్యూటర్ సైన్స్ బదులు ఈసీఈ ఇచ్చానా, ఈసీఈ బదులు త్రిబుల్ ఈ ఇచ్చానా, ఈ విధంగా అయితే మనకు అనుమానం ఉంటుంది. ఆ అనుమానం తీర్చడానికి నేనైతే జే ఇంటూ హెచ్ ఇచ్చాను, JNTU university college of engineering Hyderabad, CSC ఇచ్చాను, కంప్యూటర్ సైన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాను, ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది సెకండ్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది, JNTU college of engineering CSM third preference ఇచ్చాను, జేఎన్టీయూ కూకట్పల్లిలో మనకి జేఎన్టీహెచ్లో సైబర్ సెక్యూరిటీ ఇచ్చాను, నాలుగో ప్రిఫరెన్స్గా అదైతే ఉంది. అదేవిధంగా అదేవిధంగా మనకి జేఎన్టీయూ హెచ్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈ విధంగా ఇచ్చాను. తర్వాత ఓఈలో ఈసీ ఇచ్చాము. సిబిఐటిలో కంప్యూటర్ సైన్స్ ఇచ్చాము మనం కరెక్ట్. వాసవిలో కంప్యూటర్ సైన్స్ ఇచ్చాము. 9 ఆప్షన్ కంప్యూటర్ సైన్స్ ఇచ్చాము విఎన్ఆర్లో. ఈ విధంగా మీ ర్యాంక్ని బట్టి మీరు ఇవ్వచ్చు. మరి 10thలో ఇచ్చి ఇది చైతే సిబిఐటి సిఎస్ఎం ఏఎంఎల్ ఇచ్చాము. ఇది ఏఎంఎల్ వాసవిలో అయితే ఏఎంఎల్ రావడం జరిగింది. విజేఎన్లో ఏఎంఎల్ ఇచ్చాము. అదేవిధంగా మనకి చైతన్యలో మళ్ళీ సిబిఐటి సిఎస్సి, ఇది దీని కోడ్ వేరు, CSC cyber security block chain ఇచ్చాము. సిబిఐటిలో IT ఇచ్చాను. ఈ విధంగా ఇవ్వటం అయితే జరిగింది. మీరు కూడా ఈ విధంగా మీ సపోజ్ మీరు నంబర్ ఆఫ్ ఆప్షన్స్, ఇక్కడ నంబర్ ఆఫ్ ఆప్షన్స్ అని లిమిటెడ్ లేవమ్మా. సపోజ్ 100 ఆప్షన్స్ కూడా ఇవ్వచ్చు. నంబర్ ఆఫ్ ఆప్షన్స్ నేనైతే 14th ఇచ్చాము. మేమైతే మా వాళ్ళ బంధువుల వాళ్ళకి 14 ఇచ్చాము, మేము 100 ఇచ్చాము. సపోజ్ మీకు 10K వచ్చిందనుకో, మీరు 15 ఆప్షన్స్ ఇవ్వచ్చు. మీకు 20K వస్తే 20 ఆప్షన్స్, 20K వస్తే 20 ఆప్షన్స్ ఇవ్వచ్చు. సపోజ్ 50K వచ్చిందనుకో, 50K వస్తే మీరు 50 ఆప్షన్స్ 100 ఆప్షన్స్ కూడా ఇవ్వచ్చు. మనకు రాంగ్, నథింగ్ రాంగ్. కాకపోతే మన ఎఫర్ట్ కొంచెం టైం పెట్టాలి. కానీ ఎన్ని ఆప్షన్స్ అయినా ఎంత అన్లిమిటెడ్ ఆప్షన్స్, అన్లిమిటెడ్ ఆప్షన్స్ మీరు మొత్తం ఫిల్ చేయొచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే మంచి ర్యాంక్ వచ్చి 2,00,000 2,000 3,000 వచ్చిన అన్న అవసరం లేదు, వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. అదే మనకి 50,000 60,000 వచ్చిన వాళ్ళకైతే కన్ఫ్యూజన్గా ఉంటుందమ్మా. కొంతమందికి అన్నీ ఇచ్చేసుకుంటే కానీ సరే మనకు మంచిది వచ్చినా వస్తుందని వాళ్ళకి ఉంటే తప్పులేదు, తప్పు ఉందని మనం ఏం చెప్పలేము. మీరు సపోజ్ 2,000 3,000 వచ్చిన వాళ్ళు అయితే ఒక 15 10 ఆప్షన్స్ ఇస్తే ఓసీ వాళ్ళు ఎనఫ్ అవుతుంది. ఇది మనకి ఈరోజు అయితే ఇది web options ఇచ్చే ప్రాసెస్. మనకి web options ఎలా ఇవ్వాలి, web options లాగిన్ అవ్వాలి, రిజిస్ట్రేషన్ ఎట్లా అవ్వాలి. తర్వాత మనం ప్రతిదానికి సేవ్ బటన్ నొక్కండి అమ్మ. సేవ్ ఆప్షన్స్ బటన్ అయితే నొక్కండి. మీరు ప్రతిదానికి సేవ్ ఆప్షన్ నొక్కండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, జస్ట్ చూసిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి. Subscribe. Thank you for watching. Thank you very much. Thank you.